కేసులకు సంబంధించి అంటే మోటార్ వెహికల్ యాక్ట్ అనేది మారింది. దాంట్లో ఫైన్స్ ఎట్లున్నాయంటే మీకు తెలుసు ఆల్రెడీ. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మాన్యువల్గా బుక్లో రాసేది, తగ్గించి రాసేది ఏమి ఉండదు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఫైవ్ థౌజండ్ కంపల్సరీ కట్టాల్సిందే. ఫైవ్ థౌజండ్ అనేది అది యాప్, అది డ్రైవింగ్ లైసెన్స్ అని కొడితే ఐదు వేలు వస్తుంది. దాంట్లో ఇంకా తగ్గ ఇప్పుడు ఒక నాలుగు సార్లు డ్రైవింగ్ లైసెన్స్ లేనట్టు వేస్తే మీకు నాలుగు సార్లకి ఇరవై వేలు ఫైన్ పడుతుంది, మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అవుతుంది యాక్ట్ ప్రకారం. కాబట్టి దయచేసి ఎవరెవరికైతే మాకు ఒక లిస్ట్ ఇస్తే మేము ఆర్టీ ఎంవీఐ గారితో మాట్లాడి ఆర్టీఓ ఆఫీస్లో మీకు ఇబ్బంది లేకుండా మీకు లైసెన్సులు ఇష్యూ చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగిందంటే ఆ యాక్సిడెంట్లో ట్రాక్టర్కి అన్ని రికార్డ్స్ ఉండి, ట్రాక్టర్స్కి అన్ని రికార్డ్స్ ఉండి, అన్ని రకాల ఇన్సూరెన్స్ ఉంటుంది, పొల్యూషన్ ఉంటుంది, ఫిట్నెస్ ఉంటుంది, ఇంకా అన్ని రకాలు ఉంటాయి. కానీ డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే మనం చనిపోయిన కుటుంబానికి మనం ఎటువంటి న్యాయం జరగదు. ఎందుకంటే ఇన్సూరెన్స్లు ఇప్పుడు ఆ ప్రీమియం పెంచినాయి కాబట్టి కంపెనీలు చాలా వస్తున్నాయి. దాదాపు ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది కామన్గా వస్తున్నాయి ఇన్సూరెన్స్. ఎవరైనా మనిషి చనిపోతే పదహైదు లక్షల నుండి ఇరవై లక్షల మధ్యలో డబ్బులు ఇప్పుడు వస్తున్నాయి. బండిచ్చి అవతల వ్యక్తి చనిపోవడానికి కారణం అయితే three not four part two అని మర్డర్ కేసు ఈక్వల్ కేసు కట్టి గతంలో రిమాండ్లు చేసినాం. ఆల్రెడీ కర్నూలు ఓర్వకల్లు, కర్నూలు తాలూకా రూరల్ సిఐగా నాగరాజు యాదవ్ అని సార్ ఉండే, ఆయన టైంలో జరిగింది. రీసెంట్గా కూడా ఎక్కడో చేసినారు ఒకటి, నంద్యాల తాలూకా లిమిట్స్లో కూడా చేసినారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి ఓనర్ బండిస్తే అక్కడ యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చనిపోతే three not four part two అని దాని కింద ఖచ్చితంగా ఓనర్ కూడా రిమాండ్కి వెళ్లాల్సిందే. దానికి పది సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఇది ఇప్పుడు చట్టాన్ని కఠినంగా ఇప్పుడు ఎవరైనా డ్రైవర్ తాగి తోలి బండి తోలి ఎవరైనా చనిపోయినారనుకో, సేమ్ ఓనర్ పైన ఓనరే ముద్దాయి అవుతాడు దాంట్లో కూడా. ఇవన్నీ జాగ్రత్తలు చూసుకొని మనం ఇప్పుడు కంపెనీలు ఉన్నాయనుకోండి, ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉందనుకోండి, సిమెంట్ ఫ్యాక్టరీలో ఏం చేస్తారు, నువ్వు బండి తీసుకొని వస్తే నువ్వు వచ్చేటప్పుడు చెక్ చేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారు. మళ్ళీ నువ్వు బండి ఎక్కేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నువ్వు తాగలేదంటేనే బండి ఇస్తారు, బయటికి పంపిస్తారు. తాగలేదంటేనే యార్డ్లోకి రానిస్తారు. కావాలంటే ఒక్కసారి సిమెంట్ ప్లాంట్లు ఉండే దగ్గర కనుక్కోండి, మీకు ఒకళ్ళు తెలియకపోతే. కాబట్టి ఇది చాలా దీనిపైన ఇప్పుడు చాలా అవగాహన రావాల్సి ఉంది. ఆఫీసర్లు కూడా మన కొత్త ఎస్పీ గారు వచ్చినాక సార్ కూడా చాలా ఇన్సిస్ట్ చేస్తున్నారు. యాక్సిడెంట్ జరిగి మనుషులు చనిపోవడము, యాక్సిడెంట్ జరిగి దెబ్బలు తగలడం ఎక్కువ అయిపోయిన యాక్సిడెంట్ కేసులు. ఆ యాక్సిడెంట్లు తగ్గించాలంటే మనం కొంత కఠినంగా వెళ్ళాలి.
ఒకటి రెండు కేసుల్లో నాకు ఇంతకుముందు అడిగా, అక్కడ ఒక అతను తాగి డ్రైవింగ్ చేస్తా ఇద్దరు పిల్లలు చనిపోతారు చూడండి. ఈ దుర్గాపేట ఎస్సీ పిల్ల అబ్బాయిను ఆయన తాండా డివైడర్ కొట్టుకొని చనిపోతారు. దాంట్లో తాగి నడిపినారు అందుకే జరిగింది సార్ అని చెప్పిన. దాంట్లో తాగి నడిపితే త్రీ not four ఎందుకు అవుతుంది, three not four part two అవుతుంది, దాంట్లో రిమైండ్ చేయండి, సెక్షన్ ఆల్టర్ చేసి అని చెప్పి చెప్పడం జరిగింది సార్. అంటే నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు యాక్సిడెంట్ అంటే అది వేరు, ఇక క్లియర్గా తాగి నడిపి వెనక కూర్చున్నోడు చనిపోవడం, లేకుంటే తాగి ట్రాక్టర్ నడిపి ఎదురుగా వచ్చేవాడు బైక్ గుద్ది చనిపోవడం, లేకుంటే డ్రైవింగ్ లైసెన్స్ లేనోడు బండి నడిపి చనిపోతే ఇప్పటి నుండి సెక్షన్ ఖచ్చితంగా three not four part two I P C ఆ సెక్షన్ కిందే ఖచ్చితంగా కేసులు కడతారు. ఖచ్చితంగా ఓనర్ కూడా లైబుల్ అవుతాడు, రిమాండ్కి వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి గమనించండి. రిమాండ్కి వెళ్ళడమే కాకుండా ఫైనాన్షియల్గా కూడా లాస్ అవుతారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని అతనికి మీరు ట్రాక్టర్ ఇవ్వడం వల్ల ఇన్సూరెన్స్ రాదు, ఇన్సూరెన్స్ ఓనర్ పైన క్లెయిమ్ చేసుకుంటారు. మీరు అట్ట కూడా ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్ ఫైనాన్షియల్ కూడా లాస్ అవుతారు. ఇదన్నీ గమనించండి. మీరు దయచేసి ఎవరెవరి దగ్గర అయితే ఓనర్లు మీరు ఇంట్రెస్ట్ తీసుకొని మీ దగ్గర పనిచేసిన డ్రైవర్లకు ఎవరికైతే లైసెన్సులు లేవో మాకు ఇస్తే ఖచ్చితంగా ఆ ఆర్టీఓ గారితో మాట్లాడి ఒకవేళ రూల్స్కి అటు ఇటు చిన్న వేరియేషన్ ఉంటే ఏదో ఒక క్లాజ్ చూసుకొని ఆ క్లాజ్ కింద అతనికి లైసెన్స్లు ఇప్పించే ఏర్పాటు ఇమీడియట్లీ చేస్తాం. ఎవరైనా అప్లై చేసుకుంటే ఫెయిల్ చేయకుండా సార్తో మాట్లాడించి అక్కడ ఒక్కసారి డ్రైవింగ్ టెస్ట్ అవి ఒకవేళ పూర్తిగా రానోడు ఉంటే ఫెయిల్ అవుతాడు, ఇంకా రానోడిని కూడా పాస్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ట్రాక్టర్ నడపడం అనేది కొంత పెద్ద సవాలే. దాన్ని గమనించి మీరందరూ కూడా మాకు దయచేసి లిస్టు ప్రొవైడ్ చేయండి. ఆ లిస్టు ప్రకారం అందరికీ లైసెన్స్లు వచ్చేటట్టు చేద్దాం. ప్రతి బండికి కూడా ఇన్సూరెన్స్ ఉండేటట్టు దయచేసి కట్టుకోండి. ఇన్సూరెన్స్ కట్టకపోతే మీకు ట్రాక్టర్, ఒక ట్రాక్టరు ఎప్పుడు రోడ్డు మీద తిరిగేది, అది కొంచెం డేంజర్ వెహికల్ కూడా. అట్లాంటి ట్రాక్టర్లు పైనుండి జారి పడతాయి, లేకపోతే రకరకాలుగా జరుగుతాయి ట్రాక్టర్ అంటేనే. దానికి మీరు ట్రాక్టర్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ లేకుండా పెట్టుకుంటే సంవత్సరం ఎవరయ్యా మైక్ ఎవరు ఇన్సూరెన్స్ చేయించుకోండి. ప్రతి వెహికల్ కూడా ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి. ఇన్సూరెన్స్ లేకుంటే దానికి పదివేలు ఫైన్ ఉంటుంది. మీకు మూడు సార్లు రాసి రెండు సార్లు రాస్తే మీరు సంవత్సరానికి కట్టాల్సిన ఇన్సూరెన్స్ పైన ఫైన్ రూపంలో కడతారు, మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టక తప్పదు. ఒక వన్ ఇయర్ మన వెహికల్ లోడ్ వెహికల్ తిరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కట్టుకోండి. ఆ సమస్య మళ్ళీ ఇన్సూరెన్స్ లేదనే సమస్య ఎప్పుడూ రానియకూడదు. తర్వాత ఎస్పీ గారు కూడా పర్టికులర్గా చెప్పడం జరిగింది. నిన్న గోర్లగుట్టలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ గోర్లగుట్టలో యాక్సిడెంట్కి సంబంధించి బైక్ వాడు పోతున్నాడు, చాలా స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి గోర్లగుట్టలో, మీకు అందరికీ అందరికీ తెలుసు. అసలు అక్కడ యాక్సిడెంట్ జరిగి ఊర్లో మనిషి చచ్చిపోయేదానికి అవకాశమే లేదు.
అది ఎందుకు జరిగిందంటే ఓవర్లోడ్ వల్ల, ఓవర్లోడ్ వేసుకుని రావడం వల్ల స్పీడ్ బ్రేకర్ ఎక్కి దిగేటప్పుడు అతను ట్రాక్టర్ కంట్రోల్ చేయలేక కొద్దిగా రైట్కి తిప్పడము, దానికి బైక్ చాలా స్లో, బైక్ ట్రాక్టర్ని హిట్ ఇచ్చింది కూడా చాలా స్లోగానే తగిలింది, అసలు స్పీడ్గా ఏం తగలలే. స్లోగా తగిలినా కానీ అతను కింద పడేటప్పుడు టైర్ కింద తలపడడం, రైట్ సైడ్ పడడం, ఇంకా వెనక్కి కూర్చున్న అతనికి ఏం కాలే, అసలు చిన్న స్క్రాచెస్ కూడా కాలే. అది తర్వాత మళ్ళీ బండి కంట్రోల్ చేయలేక మళ్ళీ తప్పించే క్రమంలో మళ్ళీ పోయి కొంచెం ముందుకు పోవడం, ఒక చిన్న పాపకు తగలడం. ఎస్పీ గారు దీని మీద చాలా సీరియస్ అయినారు. ఏందండి what is this, accident జరగడం ఏంది, బైక్ను కొట్టడం ఏంది, మళ్ళీ కంట్రోల్ చేయలేక మళ్ళీ ఇంకొక పాపను పోయి తగిలించడం ఏంది, అసలు ఏమి డ్రైవర్లకు డ్రైవింగ్ వచ్చా రాదా అంటే దీనిపైన అంతా డిస్కషన్ చేసుకొని ఓవర్లోడ్ వల్ల జరిగిందని చెప్పి సారు ఓవర్లోడ్ పైన చాలా సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏమైనా ఓవర్లోడ్ వెహికల్స్ ఉంటే ఖచ్చితంగా కేసులు కట్టండి, ఆర్టీఓకి రాయండి, కేసులు రిజిస్టర్ చేయండి అని చెప్పి చెప్తూ ఆ ఓవర్లోడ్ వెహికల్స్కి సంబంధించిన ఓనర్స్, ఆ మైన్ ఓనర్ పైన కూడా ముద్దాయిలు చే ముద్దాయిగా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే కొంచెం స్పీడ్గా టైం లేకపోయినా కానీ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి ఇవన్నీ పాటించండి. ఎవరిని ఇబ్బంది పెట్టాలని, ఎవరిని బెదిరించాలని మేము చెప్పడం లేదు. మీ అందరి ప్రికాషన్స్ ప్రజల సంక్షేమం అంతే. చాలామంది అనవసరంగా నిన్న నిన్న జరిగిన ఇన్సిడెంట్ అనవసరం. నిన్న వాస్తవానికి ఆ గోడకు కానీ ట్రాక్టర్ తగులుకోకుంటే ఆ పాప కూడా చనిపోయేది. పాప టైర్ కింద పడింది, టైర్ ఇట్లా దొబ్బుకుంటా పోయి ఆడ గోడ ఉంది కాబట్టి ఆగింది, లేకుంటే టైర్ ఎక్కేది. అమ్మాయి పైన కూడా చిన్న అమ్మాయి, పదమూడేళ్ళ అమ్మాయి. ఇది మీరు గమనించండి. చాలా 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 సీరియస్గా ఉన్నారు. కొత్త ఎస్పీ గారు వచ్చినాక అప్ టు డీజీపీ సార్ వరకు కూడా ఈ యాక్సిడెంట్ల పైన డైలీ రివ్యూ జరుగుతుంది. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిందంటే దాన్ని పోస్ట్ మార్టం చేసి వివరాలు అడుగుతున్నారు. కాబట్టి మేము ఎవరికి కూడా చట్ట ప్రకారం మాత్రమే చేస్తాము. చట్టాన్ని ధిక్కరించిన వాళ్ళపైన కేసులు నమోదవుతాయి, ఫైన్లు వేస్తారు, జైలుకి పంపిస్తారు, అన్నీ జరుగుతాయి. మా తరపు నుండి మీరు చట్టాన్ని గౌరవిస్తే మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాం. ధిక్కరించే వాళ్ళపైన కేసులు అవుతాయి, రిమాండ్లు కూడా వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే ఇప్పుడు ఇన్సూరెన్స్లు అనేది మీ బాధ్యత, మీరు కట్టండి. డ్రైవింగ్ లైసెన్స్లు అనేది లేని వాళ్ళు మాకు లిస్ట్ ఇవ్వండి. ఎంవి ఆర్టీఓ గారిని కూడా ఇక్కడికే పిలిపిస్తాము, డిఎస్పీ సార్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ డ్రైవింగ్ లైసెన్స్లు అందరికీ వచ్చేటట్టు చేద్దాము. అది మేము బాధ్యతగా తీసుకుని అందరికీ చేస్తాం. ఓనర్లు ఎవరెవరైతే మీ ట్రాక్టర్లకు పనిచేస్తున్నారో మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కాపీ ఇవ్వండి, అన్నీ కలెక్ట్ చేసుకుంటాం. లేకుంటే మీరు అతని వివరాలు ఇవ్వండి, మనం పెట్టిస్తాం, చేయిద్దాం. దయచేసి అందరూ గమనించండి. ఈ మూడు పాయింట్ల పైన డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు, ఓవర్లోడ్, ఈ మూడు విషయాలపైన చాలా సివియర్గా ఉంది. చాలా సీరియస్గా వార్నింగ్స్ కూడా మాకు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా మా పైన కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది సారు. దాన్ని గమనించి ఓనర్లు, డ్రైవర్లు అంతా మీరు ట్రాక్టర్లు ఎట్టంటే సౌండ్ సౌండ్ స్పీకర్లు పెట్టుకొని పోతారు. పెళ్లిలో పెట్టిన స్పీకర్ అంత పెడతారు. అవసరమేమయ్యా డ్రైవర్లు? కొంచెమైనా మనము నీకు అంత పాటలు వినాలనుకుంటే నీ ఇంట్లో పోయి నువ్వు కూర్చొని రెస్ట్ టైంలో వినుకోవాలా, టీవీలోనో నీ సెల్లోనో.
మీకు ఈ మాట చెప్పినందుకు బాధగా ఉండొచ్చు, కాకపోతే ఏమంటే మీ బాగు కోసమే ఒక ఓనర్ కానీ ఇప్పుడు డిపార్ట్మెంట్ దగ్గర దగ్గర మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అందరికి ఫోన్లు చేయడం జరిగింది, అందరికి మెసేజ్ చేయడం జరిగింది. ఒక తాటి మీద తెచ్చే లోపల అందరినీ ఓనర్లను అనుకో, డ్రైవర్లను అనుకో, ఒక తాటి మీద తెచ్చే లోపల కనీసం అంటే ఒక నలుగురు ఐదు మందిని కంటిన్యూగా ఫోన్లు చేయడం, మెసేజ్ పెట్టడం జరిగింది. ఎందుకు చేయాల్సి వస్తుందంటే కేవలం మీరు ఆ న్యూట్రల్లో పెట్టి తోలేది కొన్ని ఉన్నాయి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే డైరెక్ట్గా నేను చూసినా కాబట్టి చెప్తున్నా, మళ్ళీ మీరు బయటికి పోయినాక వేరే విధంగా దాన్ని ప్లే చేయొద్దు. మీరు బాగుండాలి ఫస్ట్. మేమేముంది మా ఆలోచనలు ఏముంటాయంటే బండికి అన్నీ కరెక్ట్గా ఉంటాయి, ఇన్సూరెన్సు, ట్యాక్సేషను, పర్మిట్లు మొత్తం కరెక్ట్గా ఉంటాయి. మీకు మెయిన్ ఏమి లైసెన్స్ ఉండాలి. తర్వాత ఏమి మీ మీద తల్లిదండ్రులు, కుటుంబము, పిల్లలు పిల్లలు ఆధారపడ్డారు. ఒకవేళ ఇన్ కేసు మీరు ఇవాళ ఏదైనా అనుకో అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే మేము ఏదైనా మాకు మాకు తోచిన కాడ సాయం చేస్తాం. కానీ అది ఒక రెండేళ్ళు మూడేళ్ళు పనిచేస్తారు. నిరంతరం మీకు మీకు కుటుంబాన్ని నిరంతరము ఏదైనా జరిగితే నిరంతరం వాళ్ళను కొనసాగించాలంటే ఏ రకంగా అదొకటి మర్చి పెట్టుకోండి. మీరు ఇంకోటి, మీరు నైట్ పూట ఎక్కువ లేట్ అవర్స్లో నిద్రపోతున్నారు, ఏమి మీరు ఎక్కువ డ్రింక్ తీసుకుంటారో అది ఏం కొత్తనో మాకు తెలియదు, అది మీ వ్యక్తిగత విషయం, ఎందుకంటే మేము మాట్లాడకూడదు. కానీ మాట్లాడుతున్నాం. ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మీరు నాసి రకం మందు తాగడం వలన ఇంకా మొత్తానికి ఓవర్ డోస్ వలన పొద్దున లేలేకుంటున్నారు. దయచేసి నైట్ పూట డోస్ తగ్గించుకోండి, న్యూట్రల్ చేసే తగ్గించేయండి. ఆ హెడ్ ఫోన్స్, ఆ బ్లూటూత్ ఇవల్ల జరుగుతున్నాయి. ఎందుకంటే కొన్ని బండ్లు గులాయిలు తిరిగేటప్పుడు చూస్తుంటాం కదా, న్యూట్రల్ పెట్టింటారు. మేము ఏ ఏ రోజన్నా డీజిల్ మిగిలిని చెప్పి మీతో చెప్పినామా? లేదా మీరు రెండు రోజుల రోజు ఇంటికాడ పెట్టినా మేము ఏమన్నా అన్నామా? ఒకవేళ ఏదైనా కోపం మీరు అనింటాం, ఏం రాబాయి ఇప్పుడే పని చేసి ఎట్లా పరిస్థితి అని. ఏమంటే.